లోకములన్నీయున్ గెలిచినాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్వుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నిర్పున చూడుము దానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో మాట్లాడుతూ. నాన్నగారు ఏమిటో లోకాలన్నీ గెలిచాను లోకాలన్నీ గెలిచాను అంటారు. లోకాలని గెలవడం కాదు నాన్నగారు, మీలో ఉన్నటువంటి అంతఃశత్రువులున్నారు. ఆ కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములనేటటువంటి ఆరుగురు శత్రువులు మనస్సులోంచి జన్మించారు. భావన అనేటటువంటిది మనోజనితం. ఆ మనసు అనుసంధానమైతే, మనసులోంచి వచ్చేటటువంటి భావన పవిత్రమైతే, మంచి సంకల్పం చెయ్యగలిగితే, మంచిగా ఆలోచించగలిగితే దాని చేత పరదేవత ప్రీతి చెందుతుంది. యథార్థమునకు ఆవిడ సంతోషించడానికి కారణం ఏమిటి అంటే, మనం ఏం చేస్తున్నామన్న దాన్ని బట్టి, మనం ఎలా ఆలోచన చేస్తున్నామన్న దాన్ని బట్టి ఆవిడ సంతోషిస్తుంది. మీరు అందుకే ఏ పూజ చెయ్యండి, లఘుగాయత్రి చివర అడిగేది మాత్రం ఒక్కటే అడుగుతారు, ప్రచోదయాత్ అన్న మాట ఒకటికి పది మాటలు మంత్రపురస్సరంగా అడుగుతారు. ఏదో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్, ఓ దుర్గమ్మ మా బుద్ధులను ప్రచోదనం చెయ్యి అంటారు. అంటే నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి మంచి విషయములను నిర్ణయం చేస్తూ ఉంటే, నేను వీడికి శరీరాన్ని ఇచ్చినందుకు, అంగప్రత్యంగములను ఇచ్చినందుకు, మనసు బుద్ధి ఇచ్చినందుకు సంతోషిస్తున్నానని అమ్మవారు ఆనందిస్తుంది. కదలికలన్నీ అమ్మవారివి. అందుకే శక్తి స్వరూపంగా కీర్తిస్తారు ఆ తల్లిని. యాదేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత, యాదేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత, యాదేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఏ కదలిక అయినా ఆవిడ యొక్క స్వరూపమే. కాబట్టి నాన్నగారు, మీరు కానీ మీ యొక్క మనస్సుని, మీ యొక్క ఇంద్రియములను గెలవగలిగితే అసలు మీకు లోకంలో విరోధి లేడు. మీకు విరోధులున్నారన్న భావనతో మీరెవరెవరినో గెలిచి నేను ఇంతమందిని గెలిచాననేటటువంటి మాట రావడానికి కారణం యథార్థమునకు మీలో శత్రుభావనలు ఎక్కువైపోవడం. ఆ శత్రుభావన గెలవండి నాన్నగారు అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో మాట్లాడుతూ. ఎక్కడో గడుసు కవి ఓ మాట అన్నాడు, గురుగుచుందురు జుత్తు కొన్ని వందల సార్లు దాని పాపమేమో కనరాదు, అఖిల పాపములకు నిలయమైన మనసు గొరగడేమి మానవుండు అన్నాడు. ఆ జుత్తు అన్ని మాటలు ఏదో తీయించేసుకుంటున్నారు కదా, అంటే సంప్రదాయాన్ని తప్పుపడుతున్నారని కాదు దాని ఉద్దేశ్యం. కానీ దాన్ని ఎలా విడిచిపెడుతున్నారో మనసులో ఉండేటటువంటి దుష్టమైన భావనలను కూడా అలా విడిచిపెట్టగలిగితే అది ఎక్కువ ఉపయుక్తమవుతుంది అని నేను నిన్నను మీతో మనవి చేసి ఉన్నాను. పాటించేటటువంటి ఏ ఆచారమైనా దేని కొరకు వస్తుంది అంటే దాని యొక్క ప్రభావం తిన్నగా వెళ్ళి మొట్టమొదట దేని మీద పడాలి అంటే మనసు మీద పడాలి. ఆ మనసు క్షాళనమవుతోందనుకోండి, మనసు పవిత్రమవుతోందనుకోండి, ఇంకా అంతకన్నా ఆచారము వలన వచ్చేటటువంటి గొప్ప ప్రయోజనం ఇంకొకటి ఉండదు. అందుకే అసలు నిజానికి ఆచారము యొక్క పరిపూర్ణమైనటువంటి ప్రయోజనమేమి అని అడిగితే మనశ్శుద్ధి మాత్రమే. మనసు శుద్ధమవడం కోసమే ఆచారకాండ అంతా వస్తుంది. నేను అందుకే అందరూ సాధారణంగా చేసేటటువంటి విషయాలు ఏముంటాయో దాన్ని ఆధారం చేసుకుని ఆచారకాండ గురించి మాట్లాడే ప్రయత్నాన్ని ప్రారంభం చేస్తూ, అందరూ పూజ చేస్తారు కాబట్టి అందరికీ పూజతో పరిచయం ఉంటుంది కాబట్టి అందులో పాటించేటటువంటి ఆచారాన్ని మీరు త్వరగా పట్టుకోగలుగుతారు అని. చూడండి, పూజ చేసేటప్పుడు ఆ ఘంటానాదం చెయ్యడం దగ్గర నుంచి, భస్మధారణం చెయ్యడం దగ్గర నుంచి, బొట్టు పెట్టుకోవడం దగ్గర నుంచి, పూజా సంభారములను కుడివైపు ఉంచుకొని పూజ ప్రారంభం చెయ్యడం దగ్గర నుంచి కూడా అసలు నిజానికి శరీరంతో పాటు మనసుని అనుసంధానం చేసి ఆ మనసుని సిద్ధపరుస్తున్నాడు సాధకుడు. ఇప్పుడు పూజ ప్రారంభం చేసే ముందు ప్రాణాయామం చేస్తారు. ముక్కు పట్టుకోండి ముక్కు పట్టుకోండి అన్న మాట నిజానికి సరి అయినటువంటి మాట కాదు. ప్రాణాయామం చెయ్యండి అన్నప్పుడు ప్రాణాయామం చెయ్యండి అని చెప్పాలి తప్ప ముక్కు పట్టుకోండి అని చెప్పకూడదు. ముక్కు పట్టుకోవడం, చెవులు పట్టుకోవడం, ఏదో కాళ్ళు పట్టుకోవడం అటువంటి ఉండవు పూజా విధానంలో. అది ప్రాణాయామం చెయ్యండి అంటే ప్రాణాయామమే చెయ్యాలి. అయితే ప్రాణాయామం ఎన్ని మాటలు చెయ్యాలి అనేటటువంటిది మాత్రం ఒక వైద్యుడు రోగి యొక్క వ్యాధి వ్యగ్రతను బట్టి మోతాదుని ఎలా నిర్ణయం చేస్తాడో ప్రాణాయామములు ఎన్ని మార్లు చెయ్యాలి అన్నది యోగాభ్యాసమునందు నిర్ణయం చేస్తారు. పూజలో శాస్త్రీయంగా ఒక్కసారి ప్రాణాయామం చేస్తే చాలు. అసలు పూజకి ముందు ప్రాణాయామం ఎందుకు చెయ్యాలి? ప్రాణాయామం చెయ్యకుండా పూజ చేస్తే వచ్చే నష్టం ఏమిటి అంటే, పూజలో భగవంతుడు ప్రధానంగా అడిగేది ఏది అంటే మనస్సుని అడుగుతాడు. నీ మనసు అక్కడ పెట్టగలిగావా? నేను కాసిని జాజిపూలు తీసుకురండి అంటే ప్రయత్నపూర్వకంగా తీసుకురాగలను. కొన్ని బిల్వదళాలు తీసుకురండి, తీసుకురాగలను. మీ మనసు అక్కడ పెట్టండి అన్నారనుకోండి, అది నా చేతిలో ఉంటే కదూ, నా చేతిలో ఉంటే అక్కడ పెడతాను, నేను దాని చేతిలో ఉన్నాను. మనసుకి ఒక గొప్ప బలం ఉంటుంది, మనసుకి అదే గొప్ప బలహీనత. ఏది దానికి బలమో అదే దాని యొక్క బలహీనత కూడా. ఏ కోణంలో? మనం వాడుకోలేనప్పుడు అది బలహీనత, మనం వాడుకోగలిగితే అది సాధకుడు తరించడానికి బలం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనసుకున్న గొప్ప లక్షణం ఏమిటంటే దాని అంత వేగం కలిగినటువంటిది లోకంలో ఇంకొకటి లేదు, అంత వేగం దాంది. రెండవది, అది యాంత్రీకరణ చేస్తుంది కర్మేంద్రియాల్ని. ఈ రెండు దానికి ఉన్నటువంటి గొప్ప శక్తులు. అది కనపడేది కాదు. ఏది నీ మనసు చూపించు అంటే చూపించదు. అది స్వప్నావస్థలోకి వెళ్ళి తర్వాత సుషుప్తిలో ఆత్మయందు లయమైపోయే పర్యంతం సంకల్ప వికల్ప సంఘాతమై ఏవో ఒక ఆలోచనలు చేస్తూ ఉంటుంది, వదులుతూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది, వదులుతూ ఉంటుంది. నేను పూజ దగ్గరికి వెళ్ళాను అనుకోండి, అసలు పూజలో ఉపచారములు దేని కొరకు వస్తాయంటే మనసుని వెనక్కి తీసుకురావడం కోసం వస్తాయి. చాలామంది అనుకుంటారు పూజలో చెప్పేటటువంటి మంత్రభాగం భగవంతుణ్ణి ఉద్దేశించి చెప్పింది అని అనుకుంటూ ఉంటారు. అది భగవంతుని యొక్క ఆరాధనా క్రమంలో నిజానికి ఆజ్ఞ ఎవరికి వెడుతూ ఉంటుందంటే మనసుకి వెడుతూ ఉంటుంది. దాన్ని వెనక్కి పిలుస్తారు. దానితో ఉన్న పెద్ద పేచీ ఎక్కడొస్తుందంటే అది ఉండదు, అది ఇలా వస్తుంది, వచ్చి ఉత్తర క్షణం మళ్ళీ వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోవడానికి ఏం చేస్తుందంటే కర్మేంద్రియాలని యాంత్రీకరిస్తుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, మీరు రోజూ పూజ చేస్తారు కదా, మీ అందరికీ అలవాటే. పాదయోహ పాద్యం సమర్పయామి అన్నాను అనుకోండి, అది ఏం చేస్తుందంటే పాదయోహ పాద్యం సమర్పయామి అనడం బాగా వచ్చేసిన తర్వాత కొన్నాళ్ళు పూజ చేసేసాక బట్టి వచ్చేసిందంటారు. అది నోటికి వచ్చేస్తుంది. నీకు వచ్చుగా పూజ మొదలుపెట్టు అంటుంది. పాదయోహ పాద్యం సమర్పయామి చేతికి చెప్తుంది, ఏం చేయాలి, అలవాట్లేదు. అదిగో అక్కడ ఉన్నటువంటి కలశపాత్రలోంచి కాసి నీళ్లు తీసి లవి. ఇప్పుడు అది ఎక్కడుంది? పాదయోహ పాద్యం సమర్పయామి, హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అంటూ ఉంటుంది. నోరు ఇక్కడ ఉద్ధరణితో తీసి నీళ్లు వేస్తూ ఉంటాడు. ఈ చేతిని అక్కడ నీళ్లు విడిచిపెట్టమంటుంది, నోటిని ఒక ఉపచారం తర్వాత ఒక ఉపచారం చెప్పమంటుంది, తాను వెళ్ళిపోతుంది.
ఒక్క లిప్త కాలంలో జారిపోతుంది, వెళ్ళిపోతుంది ఎక్కడికో. వెళ్ళిపోయి ఇంకొక విషయాన్ని దేన్నో పట్టుకుంటుంది. దానికి రాగము ద్వేషము ప్రధానములు. దానికి ఏది ప్రేమ కలిగిన విషయం ఉందో అక్కడికన్నా పోతుంది. దేన్ని ద్వేషిస్తుందో, తనకి ఎవరి మీద కోపం ఉందో వాళ్ళ విషయం గురించి అయినా పట్టించుకుంటుంది. లేదు, దానికి ఇంకొక పెద్ద అలవాటు ఏమిటంటే ఐదు జ్ఞానేంద్రియాల్ని ఆధారం చేసుకుని చటుక్కుని జారిపోతుంది. నేనేదో చాలా గొప్పగా పూజ చెయ్యాలని చెప్పి కూర్చున్నాను అనుకోండి, కూర్చోగానే ఎవరో తలుపు కొట్టారు. తలుపు కొట్టగానే ఆ చప్పుడు వింటుంది, దాన్ని ఆధారం చేసుకుని వెళ్ళిపోతుంది. ఇక్కడ పూజ అయిపోతూ ఉంటుంది. ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః నోరు అంటూ ఉంటుంది, దళాలు వేసేస్తూ ఉంటాడు. అది ఎక్కడికి వెడుతుందంటే, ఎవరో వచ్చారు, తలుపు కొడుతున్నారు, ఓ ఏడు గంటలకు వచ్చారంటే బహుశా ఫలానా వాళ్ళు వచ్చారేమో, ఇప్పుడు ఇది కానీ స్నానానికి వెళ్ళిందా, తలుపు తీస్తుందా, లోపల ఎక్కడో ఉండిపోయిందా, అప్పుడే రెండు మూడు మాటలు తలుపు కొట్టారు, ఆ వచ్చినవాడు వెళ్ళిపోతాడేమో, వాడు చాలా ప్రధానమైన వస్తువు పట్టుకొస్తానని చెప్పాడు, ఇది తలుపు తీస్తుందో తీయదో. ఈలోగా నామాలన్నీ అయిపోయాయి, బిల్వదళాల పూజ అయిపోయింది, నైవేద్యం దగ్గరికి వచ్చేస్తాడు కూడా, ధూపం ఇచ్చేస్తాడు, దీపం చూపించేస్తాడు, లోపలంతా దాని గురించి ఆలోచన. తలుపు కొట్టడం ఆగిపోయింది అనుకోండి, గడియ తీసిన చప్పుడు అవ్వలేదు, ఇది వెళ్ళిందా, మాట్లాడుతోందా, వచ్చిన వాళ్లతో విషయం కనుక్కుందా సరిగ్గా, రాత్రి చెప్పింది జ్ఞాపకం ఉండి అదే చెప్పుంటుందా, ఒకవేళ ఆయన ఇలా అని ఉంటే ఇది ఆయన పూజ చేసుకుంటున్నారు తర్వాత రెండని పంపించేది కదా, ఆయన మళ్ళీ నాకు దొరకడు అని రకరకాల ఆలోచనలు ఉద్వేగం పొందుతుంటుంది. ఈలోగా ఇక్కడ పూజ అయిపోతుంది. ఈశ్వరుడు అంటాడు, ఒక్క ఉపచారం నాకు అక్కర్లేదు, నే తీసుకోను, నాకు ఇవన్నీ వద్దు. ఎందుకని అంటే నీ శరీరం అంటావా నేనే నిర్మాణం చేశాను, నువ్వు తెచ్చిన సంభారముల సృష్టిలో నేనే ఇచ్చాను, ఒక మారేడుదలను నే సృష్టించలేను, ఒక్క జాజి పువ్వు నే సృష్టించలేను, అవన్నీ నేనే సృష్టించాను. మూడు ఏకీకృతమైతే ఒక సరళ రేఖలోకి వచ్చి పడిపోతే పూజ అంటారు. అప్పుడు ఆ ఉపచారం పూర్తి చేశాడు అని చెప్తుంది శాస్త్రం. ఆ మూడు ఒక సరళ రేఖలో పడ్డాయనుకోండి, నిజానికి తర్వాత పూజ చేస్తాడు అని చెప్పడం చాలా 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 కష్టం శాస్త్రంలో. తర్వాత పూజ చేస్తాడని చెప్పి చెప్పలేరు మీరు. అలా చెప్పడం సాహసం, కుదరదు. ఎందుకనంటున్నావు ఆ మాట అంటారేమో, నేను మీతో ఒక మాట చెప్తా. మనస్సు, వాక్కు, కాయము ఈ మూడు సరళ రేఖలో పడాలి, అంటే ఒకేలా ప్రవర్తించాలి. ఇందులో మన ప్రయత్నం లేకుండా మనసు వాక్కుని కాయాన్ని కలిపేస్తుంది, అది దానికి తేలికే.
ఇందాక చెప్పే కదా, ఓం నిధనపతయే నమః, ఓం నిధనపదాంతికాయ నమః, దళాలు తీసి వేయించేస్తుంది. కానీ తను ఉండదు. తను కూడా ఉందనుకోండి, ఆ పూజ ఇంకా తర్వాతది జరుగుతుందా అంటే ఇంక చెప్పడం కష్టం. ఎందుకంటే రోమాంచితమైపోయి వెంట్రుకలు నిక్కపొడుచుకుని ఒకే ఒక్క ఉపచారం దగ్గర కన్నుల వెంట ఆనంద భాష్పాలు పడిపోతుండగా కంఠం గాద్గదికమై ఇక తరువాత విషయం పూజలో జ్ఞాపకానికి రాదు. అది పరమ సత్యం. ఎందుకు నేను అంటున్నానంటారేమో, శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేశారు. అందులో వారొక శ్లోకం చేశారు. కదా కాళీ మాత కదయ కలితాలక్తకరసం పిబీయం విద్యార్థీ తవ చరణ నిర్నీజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కథా దత్తే వాణీ ముఖ కమలతాంబూలరసతాం అంటారు. నేను పాదయో పాద్యం సమర్పయామి అన్నాను అనుకోండి, అంటే ఏమిటి? మీ కాళ్ళు కడుగుతాను అని దాని అర్థం. ఇప్పుడు కాళ్ళు కడగడం అనేటటువంటిది వాళ్ళ కాళ్ళు బలవంతంగా నేను లాగేస్తానా, అనుగ్రహించి కాలు ముందుకి పెట్టాలా? అమ్మవారు కాలు ముందుకి పెట్టాలి కదా. ఇప్పుడు అక్కడ అమ్మవారు ఉంది, ఆవిడ పాదములు కనపడుతున్నాయా? కనపట్టలేదు. ఆవిడ పద్మాసనం వేసుకుని ఉంది. నేను ఆవిడ పాదములు కడగాలనుకున్నాను. నేనేం చెయ్యాలి? ముందు అడగాలమ్మా, ఒక్కసారి నీ పాదముల జంట నాకు చూపించమ్మా అని అడగాలి. పరాశర భట్టర్లు అడిగారు శ్రీగుణరత్న కోశంలో, ఏకన్యంచనతి క్షమం మమపరంచ ఆకుంచ పాదాంబుజం మధ్యే విష్టర పుండరీకమభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమ నిషేదుషీం ప్రతికళంకారుణ్యకూలంకష స్ఫరాపాంగతరంగమంబ మధురం ముగ్ధం ముఖం బిభ్రతీం అంటారు. అప్పుడు ఆ తల్లి నా కోసం ఒకవేళ ఒక కాలు మడిచి ఉన్నా, ఒక కాలే జాపి ఉన్నా, రెండు కాళ్ళు మడిచి పద్మాసనం వేసుకునున్నా, ఆ తల్లి రెండు పాదములు పళ్ళెంలో పెట్టడానికి క్రిందికి చాపాలి. నేను పూజ చేస్తున్నటువంటి పరమశివుడు కూడా తన రెండు పాదములు చాపాలి. మీరు లక్ష్మీనారాయణులు అనండి, పార్వతీ పరమేశ్వరులు అనండి, నాకేం అభ్యంతరం లేదు. ఆ పాదములు చాపినప్పుడు మీరు పువ్వులు పరిచినటువంటి ఒక బంగారు పళ్ళాన్ని, మానసికమేగా, నిజంగా కొంతెమ్మలేదుగా, పాదపీఠం మీద అక్కడ పెట్టారనుకోండి. ఇప్పుడు తెల్లటి పాదములు స్ఫటికమణి నిభం, శంకరుడు పాదములను అలా ఉంచాడనుకోండి, పార్వతీదేవి రెండు పాదములను అలా ఉంచింది. మీరు ఆ నాలుగు పాదముల వంక చూశారు. అమ్మవారి పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరములు, దానికి ఉన్నటువంటి మువ్వల యొక్క ధ్వనులు, పాదములు చాపుతున్నప్పుడు తల్లి చీరని ఇలా కొద్దిగా ఎత్తి పట్టుకున్నప్పుడు ఆవిడ చేతి గాజుల యొక్క ధ్వని. శ్రీనాథుడు కాశీఖండం చేస్తూ అంటాడు, హస్త కటకాభరణంబులు ఘల్లు ఘల్లనన్నంటాడు. ఆ తల్లి ఇలా చెయ్యి చాపితే గాజులు గలగలలాడతాయి. ఆ గాజుల గలగలతో ఆమె చీర ఇలా కొద్దిగా ఎత్తి పట్టుకుని పాదములు ముందుకు పెడితే ఆ బొటన వేలి పక్కన ఉన్నటువంటి వేలు, ఆ పక్కన ఉన్న చిన్న వేలుకి బంగారు మట్టెలు రవ్వలు తొడగబడినవి పెట్టుకుని ఉంటే శంకరుడి పాదములకు రెండు పెద్ద పెద్ద కడియాలు మంజీరములు పాదాభరణములు తొడగబడి ఉంటే నకధీదితి సంచన్న నమజ్జనతమో గుణ, ఆవిడ చిటికిన వేలి గోరు కాంతి కనపడితే కోట్ల జన్మల యొక్క అజ్ఞానం నశించిపోతుంది. శురులు తుల్లియే విభుని శోభిత పాద నఖప్రభావళింజేరి భవాంధకారముల చిక్కక ఉందురు. అట్టి దేవుని స్నేహముతోడనైన పిలువన్నను పంపి శుభంబు చేసే నిష్కారణమైన ప్రేమ ఇదే కంసుని పోలు సఖుండు కల్గునే అంటాడు అక్రూరుడు భాగవతంలో. ఆ నాలుగు పాదములు అలా పెట్టి ఉంటే మీరు ఆ పాదముల వంక చూసి పరమానందాన్ని పొందేసి వెంటనే నీళ్లు పోసి కడిగేయగలరా? మీరు కడగలేరు. మీరు వెంటనే మోకాళ్ల మీద వంగి ముందు మీ శిరోభాగాన్ని తీసుకెళ్ళి మెత్తటి ఆ పాదముల యొక్క ఉపరితలం మీద ఇలా తాటిస్తారు. చల్లగా పాదములు తగులుతుంటే శంకర భగవత్పాదులే సౌందర్యలహరిలో ఒక చోట ఒక శ్లోకంలో చెప్తారు, శృతీనాం మూర్ధానో దదతి తవయౌ శేఖరతయా అంటును. నమస్కారం చేసి వదులుతారా? శివానందలహరిలో అంటారు శంకరాచార్యులు వారే, గృహీత్వా హస్తాభ్యాం అంటారు. ఇలా చేతులు పట్టి, స్వామి ఒక్కసారి మీ రెండు పాదాలు నా చేతుల్లో పెట్టరా అని అడుగుతారు. శంకరుడు దగ్గరకి రా అని రెండు పాదాలు ఇలా పైకెత్తి చేతుల్లో పెట్టాడనుకోండి. ఇప్పుడు ఆ పాదముల జంట ఇలా చేత్తో పట్టుకుని శిరసి నయని కళ్ళకద్దుకుని ఆ పాదాలు ఇలా పైకెత్తి వేళ్ల చివరి భాగాలు పూల పొట్లాల్లా ఉంటే కళ్ళకి ఒరుసుకునేటట్టుగా వాటిని కళ్ళకద్దుకుని స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్, వికసించినటువంటి పద్మములలోంచి వచ్చినటువంటి సువాసన సహజంగా ఆ పాదములలోంచి వచ్చేస్తుంటే పక్కన నా తల్లి పాదములు పారాణి అలదబడి లత్తుక పెట్టబడి అలంకారం చేసి ఉంటే ఆ పచ్చటి పట్టుబట్ట ఎర్రటి అంచుతో ఉన్నది కొద్దిగా పైకెత్తి పట్టుకుంటే అమ్మ పాదాలు ఇలా పట్టుకుని పైకెత్తి ఆ పాదాలు తల మీద పెట్టుకుని గుండెల మీద పెట్టుకుని ఒళ్ళంతా భుజాల మీద పెట్టుకుని వంగి వీపు మీద పెట్టుకుని మురిసిపోయి ఆ పాదాలు అక్కడ పెట్టి ధర్మపత్నిని పిలిచి ఏదే బంగారు చెంబుతో నీళ్లు పోయమంటే ఆ కలశలోకి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు.
అని మంత్రం చేత నదుల యొక్క నీళ్ళంటి అన్నిటినీ ఆవాహన చేసినటువంటి నీరు భార్య పోస్తూ ఉంటే చిందిపోకుండా బాగా వంచి పాదముల మీద దగ్గరగా పోసిన తర్వాత నాలుగు పాదాలు నీళ్లల్లో మునిగితే మీరు కుడి చేత్తో శంకరుడి యొక్క పాదాలు కడిగేటప్పుడు ఎడం చేత్తో ఆయన పట్టుపంచని ఇలా కొద్దిగా ఎత్తి పట్టుకుని మంజీరాన్ని పైకి తీసి ఆ పాదాన్ని వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి రెండు పాదాలు కడిగి అమ్మవారి పాదాలు కడిగితే నాలుగు పాదములు అందులో మునిగి ఉన్నప్పుడు వాళ్ళ పాదములు కడగబడ్డాయేమో, ఎర్రటి లత్తుక శంకరుడి పాదములకు ఉన్నటువంటి చందనం అందులో కరిగితే సుగంధభరితమైనటువంటి ఆ పాదోదకం పసుపు రంగుతో ఎరుపు రంగుతో మిళితమై ఉంటే మీరు పరమానందంతో ఆనంద భాష్పాలు కారుస్తూ కదా కాళీ మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం. శంకర భగవత్పాదులంతటి వారు, అమ్మా నా జీవితంలో విద్యార్థిని ఎప్పుడు తాగుతానమ్మా నీళ్ళని అడిగారు. ఆ నీళ్లు ఉద్ధరణితో ఇలా తీసి చేతిలో వేసుకుని కళ్ళకద్దుకుని సువాసులు గుబాళిస్తూ ఉండగా ఆ నీళ్లు ఇలా నోట్లోకి తీసుకుని చేయి కడుక్కుని భార్యకి మూడు మార్లు ఇచ్చి అది కూడా చేతులు కడుక్కున్న తర్వాత, అమ్మా మీ నాలుగు పాదాలు అలా పైకి తీయండి అని ఇలా పాదాలు పైకి ఎత్తితే తీర్థం కింద పడకుండా పళ్ళెం తీసి పక్కన పెట్టి పాదపీఠం దగ్గరకి జరిపి పాదములు కింద పెట్టిన తర్వాత పైన ఉన్న ఉత్తరీయం తీసి పురుసుకోకుండా పాదాలకి ఇబ్బంది కల్తుక పెట్టి మధ్యలో రెండు గీతలు పెట్టి చుక్క పెట్టి అలంకృతమైనటువంటి ఆ పాదాల వంక చూసి పసుపు కుంకుమ శ్వేతాక్షతలు స్వామికి సమర్పించి ఆ పాదములు చూసి ఆనందపడిపోతుంటే ఆ ఉంగరాలు, ఆ చేతులు, ఆ గాజులు, లోక సంరక్షకమైనటువంటి ఆ చేతులు, వాటి వంక చూసి ఎంత ఆనందపడిపోతావు. ఇలా నీళ్లు పోస్తే ఆ నీళ్లు పట్టుకుని స్వామి పైకెత్తి ఇలా పుచ్చుకుని మళ్ళీ ఇలా చీచాపితే, అందుకే ఎప్పుడూ కూడా ఉపచారపూరణం మంత్రభాగంతో చెయ్యరు. ఎందుకు చెయ్యరో తెలుసా? మనస్సు ఉన్నవాడు పూర్తి.